KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు మీకు వీడియో వచ్చే సమయంలో తెలియజేయబడుతుంది. మరి సబ్స్క్రైబ్ చేయడమే కాదు, తప్పకుండా వీడియో చూడండి. వీడియో చూసినప్పుడు లైక్ చేయండి, ఈ యొక్క వీడియోస్ని కూడా షేర్ చేయండి. ఎవరికైతే ఇంజనీరింగ్ సంబంధించి పర్సనల్ గైడెన్స్ కావాలో వారు కేఆర్ మెంటర్షిప్ పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో కూడా చేరవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. మరి కేఆర్ జనరల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా గ్రూప్ లింక్ మీకు షేర్ చేయబడుతుంది. ఆ గ్రూప్ లింక్ ద్వారా మీరు గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చు. ఇది 2025లో ఎవరైతే ఇంజనీరింగ్ ఎంట్రన్సెస్ రాయబోతున్నారో వారికి ఒక మార్గదర్శనం చేస్తుంది. కాబట్టి ఎవరైనా ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఇటీవలే మనం 2024 సంబంధించి దాదాపు అన్ని కౌన్సిలింగ్ ముగిసిపోయాయి. మరి జేఈ మెయిన్స్ యొక్క ప్రాధాన్యతను కూడా వీడియోస్ రూపంలో తెలియజేసుకున్నాం. మరి ఈరోజు కొంత ఎంసెట్కు ప్రతి సంవత్సరం కాంపిటీషన్ ఎలా ఉంటుందని దానిపై కొంత డిస్కస్ చేద్దాం. మరి తెలంగాణ రాష్ట్రంలో మనకు భారతదేశంలో ఇంజనీరింగ్కు జేఈ మెయిన్స్ ఎలాగైతే ఉత్తమమైన పరీక్ష, మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ విద్య కోసం నిర్వహించే పరీక్షని మనం ఎంసెట్ అంటాం. దాన్ని ఈప్సెట్గా మార్చడం జరిగింది ఈ సంవత్సరం నుంచి. మరి ఎంసెట్కి దాదాపు జేఈ మెయిన్స్కున్న విపరీతమైన కాంపిటీషన్ దృష్ట్యా ఉన్న సీట్లు కూడా తక్కువ ఉంటాయి దాంట్లో. కాబట్టి చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు ఉన్న మరొక మంచి ఛాన్స్ ఏంటంటే ఎంసెట్. మరి ఎంసెట్లో ఇటు ఏపీ విద్యార్థులు కానీ అటు TS సంబంధించిన విద్యార్థులు కానీ ఎంసెట్కు ప్రతి సంవత్సరం మనం అప్లికేషన్ సంఖ్య చూస్తూ ఉంటే చాలా వరకు పెరుగుతూ వస్తుంది. మరి ఇంజనీరింగ్ సంబంధించి చాలామంది విద్యార్థులు కంప్యూటర్ సైన్స్ లేదా కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచెస్పై మక్కువతో తొందరగా సెటిల్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో దాదాపు ఈసీ, ట్రిపుల్ ఈ లాంటి బ్రాంచెస్ కూడా ఎంచుకొని ఇంజనీరింగ్ వైపే మెజారిటీ విద్యార్థులు మొగ్గు చూపడం వల్ల ఇంజనీరింగ్పై కాంపిటీషన్ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి సంవత్సరం విపరీతంగా పెరగడం మనం గమనిస్తూ ఉన్నాం.
మరి 2024లో మనం చూస్తే దాదాపు 2,46,000 మంది TS ఎంసెట్ ఇంజనీరింగ్ సంబంధించి అప్లై చేసి ఉన్నారు. దాంట్లో దాదాపు 1,89,000 వరకు క్వాలిఫై కూడా అయ్యారు. అంటే ర్యాంక్స్ కూడా అలాట్ చేయడం జరిగింది. మరి మనకు జేఈ మెయిన్స్తో జాతీయ స్థాయిలో సీట్ల సంఖ్యతో పోలిస్తే రాష్ట్ర స్థాయిలో ఎంసెట్లో సీట్ల సంఖ్య ఎక్కువ ఉంది. కాబట్టి అది కూడా ఎంసెట్పై ఎక్కువ మంది మొగ్గు చూపడానికి కారణమవుతుంది. మరి TS ఎంసెట్లో ఆల్మోస్ట్ కన్వీనర్ కోటాలో మనకు 80 నుంచి 85,000 వరకు సీట్లు ఉండడం జరిగింది. ఓవరాల్గా 1,00,000కు పైగా సీట్లు ఉంటే మనకు ఎంసెట్ కన్వీనర్ ద్వారా నింపే సీట్లు 80,000 ఎబో దాదాపు ఉంటున్నాయి. కొంచెం అటు ఇటు దాదాపు 175 ఇంజనీరింగ్ కాలేజెస్ తెలంగాణ రాష్ట్రంలో ఎంసెట్ ద్వారా సీట్లు ఫిలప్ చేస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ చాలామంది సీట్లు 80,000 ఉన్నాయి, రాసేవాళ్ళు దాదాపు 240, దాంట్లో క్వాలిఫై కూడా 185 అయ్యారు, 189 వరకు కూడా క్వాలిఫై అయ్యారు. మరి సీట్ల కాంపిటీషన్తో పోలిస్తే తక్కువగానే కనిపిస్తుంది. మరి చాలామంది విద్యార్థులకు ఎందుకు సీట్లు రాలేదనేది మనం కొంత పరిశీలించినట్లయితే చాలా వరకు ఉన్న 175 ఇంజనీరింగ్ కాలేజీలో దాదాపు ఒక 50 కాలేజెస్ వరకు మెరుగైన ఇంజనీరింగ్ కాలేజీగా, కొంత విద్యార్థులకు ఎప్పటికప్పుడు ప్లేస్మెంట్స్ మంచిగా అందిస్తున్న కాలేజీలుగా తెలంగాణ రాష్ట్రంలో గుర్తించబడ్డాయి. ఈ 50 ఇంజనీరింగ్ కాలేజీల వైపే ప్రధానంగా టాప్ 10, 15, 25 బెటర్. తర్వాత మరొక 25 కాలేజెస్ అంటే అట్లీస్ట్ ఈ 50 ఇంజనీరింగ్ కాలేజీలో చేరడానికే అటు ఏపీకి చెందిన విద్యార్థులు కానీ ఇటు తెలంగాణకు చెందిన విద్యార్థులు కానీ తెలంగాణ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వడానికి, టాప్ కాలేజీలో జాయిన్ అవ్వడానికి చూస్తూ ఉన్నందువల్ల ఎక్కువగా TS ఎంసెట్కు విపరీతమైన కాంపిటీషన్ మనం చూస్తూ ఉన్నాం. మరి ఎంసెట్ అప్లికెంట్స్ అదే స్థాయిలో ఉంటున్నాయి, పరీక్ష స్థాయి కూడా అలాగే ఉంటుంది. మనకు గత 2-3 ఇయర్స్ యొక్క పేపర్స్ సరళిని చూసినట్లయితే ఆల్మోస్ట్ ఎంసెట్ అంటే ఒకప్పుడు కొంత ఈజీ అనే నానుడి ఉండేది. బట్ ఇప్పుడు ఎంసెట్ను కూడా ఆల్మోస్ట్ డీప్గా తెలంగాణ స్టేట్ సిలబస్ను చదివితేనే మనం రాసే విధంగా పేపర్స్ వస్తున్నాయి. కాబట్టి ఎంసెట్ కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎంసెట్ను ఎవరు తక్కువ అంచనా వేయొద్దు. 2025 ఆస్పిరెంట్స్ మీరు జేఈకి ప్రిఫర్ చేయమని చెప్పాం. మరి at the same time EAMCET వైపు కూడా మీరు కొంత దృష్టి కేంద్రీకరించి జేఈ మెయిన్స్లో సక్సెస్ కాకపోతే ఖచ్చితంగా ఎంసెట్లో కంపల్సరీ సక్సెస్ కావాల్సిన అవసరం ఉంది, మంచి ర్యాంకు పొందాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒక ప్రణాళిక వేసుకోండి.
ముందు సెషన్ 1పై దృష్టి కేంద్రీకరిస్తూ కొంత సమయం అప్పుడప్పుడు ఈ యొక్క స్టేట్ సిలబస్పై కూడా ఎంసెట్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు సెషన్ 1 అయ్యేంత వరకు దృష్టి పెట్టాలని కోరుతూ, మరి అందరూ అటు జేఈ మెయిన్స్ ద్వారా కానీ ఇటు TS ఎంసెట్ ద్వారా కానీ కనీసం టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు రావాలని, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏవైతే బిట్స్ కానీ, ట్రిపుల్ IT Hyderabad కానీ, లేదా విట్ కానీ, మణిపాల్ కానీ, లేకపోతే కామెడికా లాంటి విద్యా సంస్థల్లో కానీ ప్రతి టాప్ ఇన్స్టిట్యూట్లో ఈ 9 మంత్స్ వీరు కష్టపడి వచ్చే సంవత్సరం మంచి సీట్లు పొందాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.